ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్, నరసరావుపేట.
శ్రీ పార్వతీ అమ్మవారికి. ఫస్ట్ చెప్పింది అమ్మవారి పేరు.
మహేశ్వరి అమ్మవారికి, శ్రీ మాతా మహారాజ్ఞికి, శ్రీచక్రపుర సామ్రాజ్ఞికి, బోలో శంకర్ భగవానికి, నమ పార్వతీ.
ఇంకోసారి వాడు చేయగొడుకుంటాడు తాగాడు.
గణేశ్వర స్వామి వారికి, పార్వతీ అమ్మవారికి, గణేశ్వర స్వామి వారికి జై రమా.
రా.
హలో, ఈ ఎయ్యి కంఠమాలయ్యి అదే ఆ ఐదు దండలు అన్నాయి. రెండు పెరుక్కొచ్చా రెండు దండలు అన్నావు, ఆ రెండు దండలు అన్నా ఎక్కడున్నాయి? అరుణ్ అను అనురాధ షాప్ దగ్గర ఉన్నాయి రెండు దండలు.
ఇంకా రావద్దని చెప్పుకో.
చూద్దామని ఎంత కావాలని అడిగా.
ఇవాళ కూడా ఉందా మనకు? ఇవాళ కూడా ఉందా?
అదే ఆ విషయం కూడా చెప్తాను. ఏమంటే అబ్బాయి ఇట్లా ఆలస్యం చేస్తున్నాడు.
ఇటు తిరిగి రండి, ఇటు తిరిగి రండి.
వేదాద్రి గారు లేకపోతే ఫోటోలే రావు.
పెట్టాగా.
రాజేష్.
రామలింగేశ్వర
అదే అదే రమ్మా.
రెండో బహుమతిగా 100 గ్రాముల వెండి అమ్మవారి వెండి విగ్రహం మీ అందరూ ప్రాపర్టీగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క డ్రా దేవస్థానం చైర్మన్ ప్రతి మాసం మరియు పట్టణ ప్రముఖుల ఆధ్వర్యంలో మీ కమిటీ వారు ఉన్నారండి. రూపాయల కూపన్ కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి 100 రూపాయలు చెల్లించి మీ కూపన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే 100 రూపాయలు లేని వాళ్ళు స్కాన్ చేయించండి.
129వ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు
కేవలం 100 రూపాయలకే 10 గ్రాముల గోల్డ్ చైన్.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సాపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని 129 దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఉభయదాతలు the cloth merchant association, the Guntur road cloth merchant association, the Mahatma Gandhi cloth market association and the readymade association వారు ఉభయదాతలు. ఈరోజు అలంకారము మహేశ్వరి అమ్మవారు కాబట్టి పట్టణంలోని ప్రజలు, ప్రముఖులు, ఆర్యవైశ్యులు, హిందువులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాదు. మరియు సాయంత్రము వాసవి కన్యకా పరమేశ్వరి మహిళా బృందంచే బయట కుంకుమ పూజ, సహస్రనామం పూజా కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి వేలాదిగా పాల్గొని అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి కృపకు పాల్గొన్నారు.
129వ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కగా అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలు కుంకుమ పూజలు కానీ, లేకపోతే అలంకారాలు కానీ, ఉదయం హోమాలు కానీ, అభిషేకాలు కానీ రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి జరుగుతూ ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు ప్రతి 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలకు కానీ కొత్త కొత్త అధ్యక్షులు, కార్యదర్శులు, అదే కమిటీ, కోశాధికారులు అందరూ కలిసి వస్తుంటారు. అయితే వీళ్ళందరూ కూడా కలిసి మన మంచిగా అందరూ కలిసి ప్రతి వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానించి ఇక్కడ జరిగే కార్యక్రమంలో వాళ్ళు మనకి అమ్మవారి దర్శనం చేయించడం, అదేవిధంగా ముఖ్యంగా మహిళా మాతలకి మెయిన్ ఈ దసరా ఉత్సవాలు అంటే మనకన్నా కూడా తెలంగాణలో ఎక్కువగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే మనం కూడా పోటీపడి ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్స్లో కూడా ఉత్సవాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు మన పూర్వం నుంచి ఉన్నటువంటి వైభవాన్ని మర్చిపోకుండా మన కన్యకాపరమేశ్వరి అమ్మ దేవస్థానంలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ విధంగా పాల్గొని వారి యొక్క ఆశీస్సులు పొందాలని, అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా ప్రతిరోజు కూడా ఈ విధంగా జరగాలని కోరుకుంటూ ఆ అమ్మవారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
వాసవి మాతాకి
రేపు జరిగే కార్యక్రమం కూడా ఒక పాయింట్
అది. అందరికీ నమస్కారం. రేపు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో వైష్ణవి అమ్మవారు అలంకారము, అది ఉభయదాతలు అర్రపల్లి రామకోటేశ్వరరావు గారు బాబు, పొట్టుమూర్తి లక్ష్మీనారాయణ వారు, కాకుమాను బద్రీనారాయణ ఉభయదాతలు, వారు ఉభయదాతలుగా వస్తున్నారు. సాయంత్రం పూట ఇస్కాన్ టెంపుల్ వారిచే గీతాలాపన మరియు కోలాటం అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పట్టణంలోని వేలాదిగా ప్రజలు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని అమ్మవారి కృపకు పాల్గొంది.
భక్త మహాశయులందరికీ నమస్కారం. ఈ 129వ దసరా నవరాత్రుల్లో మన నరసరావుపేటలోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో సర్వాంగ సుందరంగా చాలా బాగా చేస్తున్నారు. పాత కమిటీలో కూడా చాలా బాగా చేశారు. ఇప్పుడు కూడా మెహర్ గారు కానీ, వరప్రసాద్ గారు కానీ, వెంకటప్పయ్య గారు కానీ, మిగతా కమిటీ సభ్యులంతా కష్టపడి చాలా బాగా చేస్తున్నారు. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. 5 రోజులుగా విశేషంగా అమ్మవారి దగ్గర ఉంచినటువంటి మహాలడ్డు ప్రసాదం 9వ తారీఖు బుధవారం మూలా నక్షత్రం రోజున 9 గంటలకి బహిరంగ వేలం జరుగుతుంది. ఈ యొక్క వేలంలో ఎవరైనా పాల్గొనవచ్చండి. వేలంలో పాల్గొనండి, అమ్మవారి లడ్డూను కైవసం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు దేవస్థానం కమిటీ కొత్త మాసు మెహర్ గారు.
చెప్పు.
దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా కేవలం 100 రూపాయలకే 10 గ్రాముల గోల్డ్ చైన్ అండి. కేవలం 100 రూపాయలకే అమ్మవారికి అలంకరించినటువంటి మహాకంఠాభరణం కేవలం 100 రూపాయలకి. అలానే రెండవ బహుమతిగా 100 గ్రాముల వెండి యాంటిక్యూట్ అమ్మవారి వెండి ప్రతిమ. ఈ రెండూను 13వ తారీఖు పెద్దల సమక్షంలో బహిరంగంగా డ్రా చేయడం జరుగుతుంది. ఈ యొక్క లక్కీ డ్రా కూపన్ కేవలం 100 రూపాయలు, 100 రూపాయలు మాత్రమే. 100 రూపాయలు చెల్లించి టోకెన్ తీసుకోండి. అమ్మవారి కృపకు పాత్రలు కండి. 100 రూపాయలకే 10 గ్రాములు గోల్డ్ చైన్.
మనం ముందు పోయాడు స్వస్తిక్.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ఈరోజు రెండవ రోజు అమ్మవారికి మహేశ్వరి అలంకారంగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలానే ఈరోజు విశేషంగా మొనాలిసా పద్మ గారి ఆధ్వర్యంలో అమ్మవారికి సహస్రనామ సూక్త పారాయణం. దీనిలో భాగంగా అమ్మవారికి ఈ బ్రహ్మోత్సవానికి ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి పట్టు చీర 9వ తారీఖు అనగా బుధవారం మూలా నక్షత్రం రోజున బహిరంగ మేళం నిర్వహించడం. ఈ యొక్క మేళంలో ఎవరైనా పాల్గొనవచ్చండి. యోగా దినోత్సవంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతలకి దేవస్థానం పాలక మండలి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. రెడ్డి శ్రీనివాస.
రెడీ.
దా దా.
సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య.
ఏ
మీద కొంచెం అక్షంతలు వేసుకోండి తల మీద.
దేనికి?
దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన సచేర్థం జ్ఞాన నిర్మూల్యం సోహం భావేన పూజయే. ఓం ఆత్మనే నమః.
ఎవడు తెస్తున్నావు?
ఓం జీవాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం అంతరాత్మనే నమః.
ఈరోజు అమ్మవారికి విశేషంగా మహేశ్వరి అమ్మవారి అలంకరణ, అలానే అమ్మవారికి అలంకరించినటువంటి ఈ 10 రోజులు అమ్మవారికి అలంకరించినటువంటి మహాకంఠాభరణం, 10 గ్రాముల గోల్డ్ లాకెట్ తో ఉన్నటువంటి గోల్డ్ చైన్, అలానే రెండవ బహుమతిగా అమ్మవారి యాంటీ కోట్ వెండి విగ్రహం, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వెండి విగ్రహం, ఈ రెండూను లక్కీ డిప్ ద్వారా మొదటి బహుమతి, రెండవ బహుమతిగా అందజేయడం జరుగుతుంది.
బాబాయ్ కొంచెం వెనక్కి జరుగు. ఏంది
ఈ యొక్క లక్కీ డిప్ కావాల్సినటువంటి వారు 100 రూపాయలు చెల్లించి పందిరి ఆవరణలో రసీదులు ఇస్తున్నారు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
కావలసిన వారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఛాయామి. యా దేవీ సర్వభూత కలశాసం తత్వా కలశాంకుశమాశ్రితః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
వదిలే అవి.
ఓం వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవుము కన్యకా.
అండ్ ఒకసారి ఇటు చూడండి అందరూ ఒకసారి.
కన్యకా పరమేశ్వరి బాలసూర్య సమాన సుందర బాసురాంగ విలాసిని కాలభైరవ భక్త రత్నమ కన్యకా పరమేశ్వరి శిష్ట రక్షణ దుష్ట శిక్షణ కేశిని పదభక్తులన్ కష్టములు తొలగించి బ్రోవుము కన్యకా పరమేశ్వరి. మా కష్టములు తొలగించి బ్రోవుము కన్యకా పరమేశ్వరి. ఓం శ్రీ మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవుము కన్యకా పరమేశ్వరి. దేవదేవి మహేశ్వరి జగదీశ్వరి భువనేశ్వరి కావవే మమ్మెల్ల వేళల కన్యకా పరమేశ్వరి. భారతి ఐశ్వర్య గణపతి మహారాజ్ की.